ఇప్పుడు మనము Jacob Viner definition, central problems of an economy గురించి తెలుసుకుంటాం. జాకబ్ వైనర్ నిర్వచనము, ఆర్థిక వ్యవస్థ ఎదుర్కొనే ముఖ్య సమస్యల గురించి తెలుసుకుంటాం. జాకబ్ వైనర్ ఒక అమెరికన్ ఎకానమిస్ట్ ఏం చెప్పాడంటే, ఎకానమిస్ట్ ఏం చెప్తారో అదే ఎకనామిక్స్ అన్నాడు. అంటే ఎకానమిస్ట్ వచ్చి ఎకానమీలో ప్రాబ్లమ్స్ గురించి, అన్ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లం, ఫుడ్ ప్రాబ్లం, మొదలైన వాటి గురించి తెలియజేస్తాడు. అవే ఒక సబ్జెక్ట్గా తయారైపోతుంది. అంటే ప్రాబ్లమ్స్కి సాల్వేషన్స్ అంతా కూడా ఎకానమిస్ట్ అనే చెప్తారు. ఆ ప్రాబ్లమ్స్ సాల్వేషన్సే సబ్జెక్ట్ అయిపోతుంది. ప్రతి ఎకానమీ కూడా కొన్ని ముఖ్యమైన ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటుంది. ఎందుకంటే రిసోర్సెస్ అనేవి స్కేర్సిటీగా ఉన్నప్పుడు, ఆల్టర్నేటివ్స్ కలిగినప్పుడు మనం ఆ రిసోర్సెస్ అన్నిటికీ ఉపయోగించలేము. ఏదైతే ముఖ్యమైన అవసరమో ఆ వరకు ఉపయోగిస్తాం. ల్యాండ్కి అనేక యూజెస్ ఉంటాయి. ల్యాండ్ మనం రైస్ అయినా కల్టివేట్ చేయొచ్చు, వీట్ అయినా కల్టివేట్ చేయొచ్చు, షుగర్ కేన్ అయినా కల్టివేట్ చేయొచ్చు. ఏది అవసరమో ఫస్ట్ అది కల్టివేట్ చేసుకోవాలి. అదే నీకు ప్రాబ్లమ్ ఆఫ్ చాయిస్ అన్నారు. అట్లా ప్రతి ఎకానమీ కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్నప్పుడు ఆ ప్రాబ్లమ్స్ ఎకనామిక్ ప్రాబ్లం అంటారు. అట్లా నీకు ఎకానమీలో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి? ప్రతి ఎకానమీ కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంది. What is produced and what quantities, how are these goods produced, for whom do these goods produced? ఏ వస్తువులను ఉత్పత్తి చేయాలి, ఎంత క్వాంటిటీలో ఉత్పత్తి చేయాలి, వస్తువులను ఎలా ఉత్పత్తి చేయాలి, ఎవరి కోసం వస్తువులను ఉత్పత్తి చేయాలి అనే ప్రతి ఆర్థిక వ్యవస్థ కూడా కొన్ని సమస్యలు ఎదుర్కొంటుంది. What is producing what quantities అంటే నీకు కన్జ్యూమర్ గుడ్స్ ప్రొడ్యూస్ చేయాలా, క్యాపిటల్ గుడ్స్ ప్రొడ్యూస్ చేయాలా, అంటే ఫుడ్, క్లాత్, షెల్టర్, హౌసింగ్ అవి ప్రొడ్యూస్ చేయాలా, లేకపోతే అగ్రికల్చర్ గుడ్స్ ప్రొడ్యూస్ చేయాలా, లేకపోతే ఇండస్ట్రియల్ మెషిన్స్ టూల్స్ ప్రొడ్యూస్ చేయాలా అనే ప్రతి ఎకానమీ కూడా ఒక ప్రాబ్లం ఎదుర్కొంటుంది. How is producing what quantities, how are these goods produced? వస్తువులని నీకు వస్తువులను ఏ పద్ధతుల్లో తయారు చేయాలి అంటే లేబర్ ఇంటెన్సివ్ టెక్నిక్స్ ఉపయోగించాలా, క్యాపిటల్ ఇంటెన్సివ్ టెక్నిక్స్ ఉపయోగించాలా? అంటే నీకు లేబర్స్ ఎక్కువగా లభిస్తే లేబర్ ఇంటెన్సివ్ టెక్నిక్స్ యూజ్ చేయాలి. అదే క్యాపిటల్ మెషిన్స్ అంటే డెవలప్డ్ కంట్రీస్ లేబర్ తక్కువగా ఉంటారు, వాళ్ళు క్యాపిటల్ ఇంటెన్సివ్ టెక్నిక్స్ వాళ్ళు యూజ్ చేస్తారు. తర్వాత whom do these goods produced, తయారైన వస్తువుల్ని ఎకానమీలో ఉండే డిఫరెంట్ ఆక్యుపేషన్స్ వాళ్ళు ఉంటారు, వాళ్ళకంతా కూడా ఎలా నీకు డిస్ట్రిబ్యూట్ చేయాలి అనేది ఒక సమస్య. ఇక్కడ నీకు when are goods are produced అనేది ఉండదన్నమాట. కాబట్టి ఎకానమీలో వస్తువులు ప్రొడక్షన్ అయిన తర్వాత ఎకానమీలో ఉండే డిఫరెంట్ సెక్టార్స్ కనుక.